తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సూరాపురం గ్రామం వద్ద స్కూల్ పిల్లలతో వెళ్తున్న ఆటో బోల్తా పడింది. ఈ ఘటనలో పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. నిడదవోలు పట్టణంలోని లిటిల్ పారడైజ్ స్కూల్కు చెందిన ఆటో డ్రైవర్ బాషా మద్యం సేవించి తాడిమల్ల గ్రామంలో విద్యార్థులను ఎక్కించుకుని నిడదవోలు వచ్చే క్రమంలో సూరాపురం గ్రామం వద్ద ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఆటోలో ఉన్న పన్నెండు మంది విద్యార్థులకు స్వల్ప గాయాలు అయ్యాయి. గ్రామస్తులు వెంటనే ఆటోను పైకి తీసి గాయపడిన విద్యార్థులను నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మద్యం సేవించి ఉన్న ఆటో డ్రైవర్ను భాషను దేహశుద్ధి చేసి సమిశ్రగూడెం పోలీసులకు అప్పగించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల తల్లిదండ్రులను మంత్రి కందుల దుర్గేష్ ఫోన్లో పరామర్శించారు. సమిశ్రగూడెం ఎస్ఐ కె వీరబాబు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు ఉదయం ఏడున్నర గంటల సమయంలో తాడిమళ్ళ గ్రామం నుంచి లిటిల్ ప్యారడైజ్ విద్యా సంస్థ నిడదవోలుకు సంబంధించిన విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఆటోలో తాడిమళ్ళ గ్రామానికి చెందిన కొంతమంది విద్యార్థులు ప్రయాణిస్తూ సూరాపురం గ్రామం దాటేసరికి డ్రైవర్ మద్యం సేవించి డ్రైవరు ఆటో తిరగబెట్టేయడనే సమాచారం రావడంతో గ్రామస్తులందరం కలిపి హుటాహుటినగా అక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఉదయం ఏడున్నర గంటల సమయంలో తాడిమల్ల నుండి ఒక స్కూల్ ఆటో బయలుదేరిందండి. భాష అనే డ్రైవరు, ఆటో డ్రైవర్ దానికి A P thirty seven T B zero seven three six అనే నెంబర్ గల ఆటోని ప్రతిరోజు తాడిమల్ల నుంచి సుమారుగా పన్నెండు మంది పిల్లల్ని లిటిల్ బర్డ్స్, లిటిల్ ప్యారడైజ్ మరియు స్టార్ బటర్ఫ్లై స్కూల్కి తీసుకొస్తుంటాడు. అదే క్రమంలో ఈరోజు ఉదయం ఏడున్నర ఏడున్నర గంటల సమయంలో మద్యం సేవించి నడపడం వల్ల ఆ ఆటో అదుపు తప్పి సూరాపురం శివారు ప్రాంతంలో బోల్తపడింది. అయితే పిల్లలందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి అదృష్టవశాత్తు ప్రమాదం ఏం జరగలేదు. అయితే ఇందులో ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఆటో డ్రైవర్లని ముఖ్యంగా గమనించండి. దూర ప్రాంతాలకి ఆటోలో కాకుండా బస్సులు ఏర్పాటు చేసుకునే విధంగా యాజమాన్యానికి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకోండి. అదేవిధంగా యాజమాన్యం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పిల్లలు క్షేమంగా స్కూల్కి రావాలి, స్కూల్ నుంచి ఇంటికి చేరాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా తీసుకెళ్లే బాధ్యత డ్రైవర్ల మీద ఉంటుంది. ఆ డ్రైవర్లు తాగి నడుపుతున్నారా లేకపోతే సాధారణంగా ఉన్నారా అన్నది గమనించుకోవాల్సి ఉంది. అలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే యాజమాన్య వారితో కూడా పిలిచి మాట్లాడాం. ఈ ఆటో అయితే పేరెంట్స్ అందరూ కలిసి మాట్లాడుకున్నారని చెప్పారు. కానీ పేరెంట్స్ అందరికీ మా పోలీసు వారి నుంచి సూచన ఏంటంటే, దూర ప్రాంతాల నుంచి మాత్రం బస్సు మాట్లాడుకుని ఏర్పాటు చేసుకోండి. తర్వాత డ్రైవర్ల మీద కూడా మీరు గమనిస్తుండాలి. ఉదయం స్కూల్కి తీసుకెళ్లే టైంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా గమనించుకోవాలి. ఈ రోజు పన్నెండు మంది పిల్లలు సుమారుగా చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. అదే పెద్ద ప్రమాదం జరుగుంటే మనం ఎవరు ఏం చేయలేని పరిస్థితి అవుతుంటుంది.
అనక